నిజంగా నిజంగా మనిషి పుట్టుకు పుట్టినోడు ఎవడన్నా చేస్తాడు ఇట్లాంటి పనులు? ఏం పనులు అయ్యి అసలు ఆయన? వాళ్ళకి ఇంకా పెళ్లి కూడా కాల, ఇద్దరు మనుషులు ఇంకా కలవలా, అప్పుడు వాళ్ళు విడిపోతారని చెప్తున్నాడు. అది కూడా ఆయన ఫేమస్ అవ్వడానికో, నిజమే అయ్యి ఉండొచ్చు, అబద్ధం అయ్యి ఉండొచ్చు, ఇక్కడ పాయింట్ అది కాదు. ఆయన చెప్పేది అబద్ధమా తప్పుతుందా, ఆయన చెప్తున్నప్పుడు గ్యారంటీగా అబద్ధం అవుతుంది, వాళ్ళు కలిసి చూపిస్తారు అని ఎవడో ఛాలెంజ్ చేయట్లా. బేసిక్ పాజిటివ్ యాటిట్యూడ్ లేకపోతే ఏం బతుకులయ్యా మీవి? ఆల్రెడీ ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని ఆ వ్యక్తిని మోసం చేసో ఆ వ్యక్తితో మనస్పర్ధలతో విడిపోయి ఇంకో వ్యక్తిని పెళ్లి చేసుకుంటున్నాడు. ఇక నుంచైనా అతని జీవితం బాగుండాలని, అవతల samantha ఇంకొకరిని చేసుకుంటే వాళ్ళ జీవితం బాగుండాలని కోరుకుంటారు. మనిషి అనేవాడు ఎవడని కోరుకుంటాడు? నాకే వచ్చి జాతకం, నాకే అంతా తెలుసా. పోనీ 25, 26, 27 చచ్చి ఆయన ఏమంటాడంటే 2027లో విడిపోతారంట శోభిత అండ్ nagachaitanya, ఒక స్త్రీ వల్ల సమస్యలు వస్తాయంట. సరే, ఇప్పుడు రాంగ్ మెంటాలిటీ వ్యక్తులు ఉన్నారనుకోండి, వాళ్ళు జీవితంలో వాళ్ళు ఎంతవరకు ఎంత సిన్సియర్గా ఉందాం అనుకుని ఎక్కడో ఒకటి చెడగొట్టుకుంటారు, జీవితం నాశనం అవుతుంది, అది వేరే విషయం. 2024లోంచి చచ్చాం మనం, అంటే 25 చచ్చింది, 6 చచ్చింది, 7 చచ్చింది, అంటే 3 సంవత్సరాలు బాగానే సస్తారు కదా, ఈలోపు వచ్చాగు ఆపుకోవచ్చు కదా, పోనీ ఇలా పెళ్ళి అయ్యేదాకా ఆగి ఒక ఏడాది తర్వాత చెప్పొచ్చు కదా. ఎంగేజ్మెంటే అయింది వాళ్ళది, ఇంకా ఈలోపు బోర్డు తీసుకుని దాని మీద జాతకాలు మొన్నే కుక్క దెంగారు ఆయన్ని. ఈ ఎలక్షన్ సంబంధించినటువంటి ప్రిడిక్షన్స్ అసలు అవసరం లేదు. ఎలక్షన్స్ అంటే వేరబ్బా, సొసైటీకి సంబంధించింది. అక్కడ మళ్ళీ వైఎస్ భారతి గురించి, జగన్ సంబంధించిన బంధం గురించో, చంద్రబాబు నాయుడు భారత్ భువనేశ్వరి సంబంధించిన బంధం గురించో, పవన్ కళ్యాణ్ ఆయన మూడో భార్య సంబంధం గురించో మాట్లాడినా ఊరుకుంటారు జనాలు. అంటే సెలబ్రిటీలు అనేసరికి ఏది పడితే అది మనం మాట్లాడేసి ఒక బోర్డు వేసి జాతకం చెప్పేసి నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఏమన్నా బుర్ర పని చేస్తుందా? లేకపోతే ఏమన్నా ఈ Venuswamy అనే వ్యక్తిని ఏమన్నా హాస్పిటల్లో జాయిన్ చేయాలా? ఎవడు అడిగాడు అసలు ఆయన? పోనీ వాళ్ళు వచ్చి అడిగారు అనుకోండి, ఉదాహరణకి ఇప్పుడు నేనున్నా, నేను బలన్నా నాకు సంబంధం వచ్చింది, మీ ఇద్దరం కలిసి ఉంటామా లేదా గురువు గారు అని Venuswamy దగ్గరికి వెళ్ళి అడిగా. ఆయన చెప్పాడు నాకు, అది ఒక పద్ధతి. ఆయన ఏమండి మరి మీ గురించి నేను ఇలా కరెక్ట్గా చెప్తున్నానని అనుకుంటున్నాను, మరి నేను పోస్ట్ చేసుకుంటా మీ గురించి అన్నాడు. సరే మనం అంతా సామాన్యులం అన్నాడు. నేను సరే స్వామి చేసుకోండి అన్నా. 27 తర్వాత ఏదో ఏదో గొడవ నేను మావిడ విడిపోయాం అనుకోండి, అదొక వేరే పద్ధతి, నా పర్మిషన్తో చేశాడు. అసలు ఆయన ఎవడు అడగల, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన జోలికే ఎవడు రాల. వాళ్ళు చేసుకున్నటువంటి నిశ్చితార్థ నక్షత్రం ఏంటి, వీళ్ళు పుట్టిన నక్షత్రం ఏంటి, ఇవన్నీ ఎక్కడి నుంచి పట్టుకొచ్చాడో పట్టుకొచ్చి దాని మీద 4 బొమ్మలు వేసి కరెక్ట్ అయి ఉండొచ్చు. నేను ఏ రోజు ఆస్ట్రాలజీ రాంగ్ అని కానీ, ఆ ప్రిడిక్షన్స్ తప్పు అని కానీ నేను ఏ రోజు మాట్లాడను. ఆయన చెప్పినట్టు 27లో కూడా జరిగితే కూడా జరగొచ్చాం, నేను అసలు కాదంట్లా. కానీ ఇదే యాటిట్యూడ్ పాపం కొత్తగా ఎంగేజ్మెంట్ చేసిన పెళ్లి కూడా చేసుకోలేదు వాళ్ళు. మినిమం జాలి దయ అవతల వ్యక్తి మీద, ఆడో చిన్న డౌన్ ట్రోడన్ వ్యక్తి అయినా, ఒక చిన్న స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా, ఒక పెద్ద సినిమా సెలబ్రిటీ అయినా, వాళ్ళందరూ మనుషులే కదా. ఒక జీవితంలో వాళ్ళకంటూ ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి కదా. ఇప్పుడు ఆ చెవిన ఈ చెవిన చేరి వాళ్ళ మైండ్ లో వాళ్ళ చెవుల్లో కూడా పడతాయి కదా ఈ న్యూస్, ఇట్లా అన్నాడంట Venuswamy అని, ఒక నెగిటివ్ ఇంపాక్ట్ కాదా? ఎందుకు పాజిటివిటీ అనేది కొంచెం కూడా స్ప్రెడ్ చేయలేని దౌర్భాగ్య బతుకులు అయిపోయినాయి మనవి. పోనీ ఆయన ఏమన్నా ట్విట్టర్లో మాట్లాడే Samantha ఫ్యాను, nagachaitanya fan, పోని నాలాంటి ఒక నార్మల్ యూట్యూబ్లో వీడియోలు చేసేవాడు, ఒక జర్నలిస్టు, ఇవేమీ కాదు కదా, ఈ కోవకు చెందినోడు కాదు కదా, ఒక సిద్ధాంతి, అన్ని తెలిసిన వ్యక్తి, ఆస్ట్రాలజరు, నిజంగా చాలా మంది జీవితాలు మార్చాడు అది ఇదని కూడా అంటారు. మరి అలాంటి వాళ్ళు కూడా ఒక పాజిటివ్ మాట చెప్తానికి ఏంటి సమస్య? పాజిటివ్ మాట చెప్పడం అంటే ఏంటి? ఇప్పుడు జాతకం చూసి రాంగ్ చెప్పమని కాదు, సైలెంట్ గా ఉంటే అదే అయిపోతుంది కదా. కొన్నాళ్ళు అయిన తర్వాత పోనీ పెళ్ళయింది, 24 ఎండుకో 25లో పెళ్ళయింది, ఒక ఏడాది ఆగి 26లో నేను గతంలోనే చెప్దాం అనుకున్నానండి, ఎంగేజ్మెంట్ అప్పుడే నేను చేశాను, కావాలంటే ఇదిగోండి ఆ రోజు హిందూ పేపర్ పెట్టుకోండి, ఈ రోజు హిందూ పేపర్ది మీరు రెడీగా పెట్టుకుని వీడియో తీసి పెట్టుకోండి, అప్పుడు రిలీజ్ చేయండి వీడియో, హుందాతనాన్ని మెయింటైన్ చేయండి, అప్పుడు చెప్పండి ఇదిగో నేను అప్పుడే రిలీజ్ చేద్దాం అనుకున్నా, ఇదిగోండి ఆ వీడియో అప్పుడే తీసాను, కావాలంటే ఆ రోజు డేట్ వేసిన పేపర్ ఉంది నా దగ్గర, నేను అప్పుడే చెప్పాను, లేకపోతే ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ ఏదో ఒకటి ఆ రోజు చేసాం అన్నట్టు ప్రూఫ్. ఎందుకంటే మీకు కావాల్సింది మీరు చెప్పింది జరిగింది, మీరు కరెక్ట్గా చెప్పారని గిలగిల కొట్టేసుకుంటున్నారు కదా. సో ఆ విషయం కోసం మీరు అప్పుడు ఆ పేపర్ పెట్టి అప్పుడు రిలీజ్ చేయండి వీడియో, 26లోనే ఎప్పుడు రిలీజ్ చేసి ఇంకొక ఏడాదిలో వీళ్ళు విడిపోతారని నేను అనుకుంటున్నాను, ఇదిగోండి ప్రిడిక్షన్ నేను అప్పుడే చెప్పాను, కానీ అప్పుడు రిలీజ్ చేస్తే బాగోదు కదా, వాళ్ళు పాపం కొత్తగా అప్పుడే ఎంగేజ్మెంట్ చేసుకున్నారు, అది కరెక్ట్ కాదని నేను అది ఒక ఎథికల్ మోరల్ థింగ్, చాలా బేసిక్ థింగ్ అది. మనుషులుగా మనం పుట్టినందుకు, మనం మనుషులు సమాజంలో బతుకుతున్నందుకు, ఇద్దరు మనుషులు పెళ్ళో samantha కూడా ఇట్లా ఫీల్ అవుద్దబ్బా సీరియస్లీ. samanthaని ప్రాణంగా ఇష్టపడే ఫ్యాన్స్ కూడా ఇంత నీచంగా అయితే ఆలోచించరు. వాళ్ళే ఆస్ట్రాలజీ వచ్చి వాళ్ళే మీ అంత తెలివితేటలు ఉన్న వాళ్ళైనా ఎంతో తెలివితేటలతో ఎంతో సిద్ధాంతులు అయ్యి ఆస్ట్రాలజీని ఎంతో చదువుకుంటే గానీ అంత కరెక్ట్గా ప్రిడిక్ట్ చేయలేరు. కానీ ఏం ఉపయోగం? అంత బాగా ప్రిడిక్ట్ చేయగలిగి ఏం ఉపయోగం? మీకు మినిమం బేసిక్ సంస్కారం లేదు. ఆ విషయాలు బయటికి చెప్పకూడదు, ఆ విషయాలను అవసరమైనప్పుడు మాత్రమే చెప్పాలి. మీకు తెలిసిన ఫ్రెండ్ ఎవడో ఉంటాడండి, Venuswamy ఫ్రెండ్ నేనే ఉన్నా, నేను చచ్చిపోతాను ఆయనకి ముందే తెలిసింది, చెప్పేస్తారా అరే నువ్వు చచ్చిపోతావురా అని? జాగ్రత్తగా ఉండు, నీకు కొంచెం పరిస్థితి బాగాలేదని చెప్పడం వేరు. అరే నువ్వు చచ్చిపోతావురా గ్యారంటీ, ఓకేనా, నా ప్రిడిక్షన్ తప్పు అవుద్దేమో, నువ్వైతే నా ప్రిడిక్షన్ గ్యారంటీ కరెక్ట్ అవుతుంది, నువ్వు చచ్చిపోతావురా అని చెప్తారా? ఒక పద్ధతి ఉంటుంది కదా దేనికైనా. లేకపోతే ఇప్పుడు ఇందాక చెప్పినట్టు చావు విషయంలో చెప్పినట్టు కొంచెం జాగ్రత్తగా samantha వాళ్ళది చూసాను, వాళ్ళది అంత గొప్పగా ఏం లేదు. samantha అదే శోభిత nagachaitanya చూసాను, అంత గొప్పగా ఏం లేదు. గతంలో నేను samantha విషయంలో చూసినప్పుడు నాకు అట్లాగే అనిపించింది, ఇట్లాగే అనిపించింది అని పై పైన తేల్చి ఊరుకోవచ్చుగా. ఖచ్చితంగా విడిపోతారు, ఛాలెంజ్ రాసుకోండి.